హాయ్ అండి, welcome to Aratakulo Bhojanam. నేను ఈరోజు టమాటా పచ్చడి చేయబోతున్నానండి. ఈ పచ్చడి మనం అన్నంలోకి కానీ దోశ ఇడ్లీలోకి కానీ తినవచ్చు. మరి ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. అది కాగిన తర్వాత అందులో అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని అందులో 6-7 కారంగా ఉన్న పచ్చిమిర్చి వేసుకొని మగ్గించుకోవాలండి. ఒక నిమిషం మగ్గిన తర్వాత అందులో ఒక 5-6 టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు చక్కగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులో సరిపడా కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. దీన్ని కూడా ఒక నిమిషం మగ్గించండి. ఇందులో చివరగా ఒక అర స్పూన్ మెంతి పొడి వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. ఈ మెంతి పొడి వేసుకోవడం వల్ల టమాటా పచ్చడి రుచిగా వస్తుందండి. ఇప్పుడు ఇది మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారాక ఒక జార్లో ఈ టమాటాలను వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు మనం పోపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ నూనె కాగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను శనగపప్పు వేసుకొని అది ఎర్రగా మారిన తర్వాత అందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇందులో ఒక 2 ఎండుమిర్చిలు వేసుకోవాలి. అది వేగిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపును చక్కగా వేయించుకోవాలండి. ఈ పోపు వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపును మనము టమాటా పచ్చడిలోకి వేసుకోవాలి. చూసారు కదా, టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఈ పచ్చడి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.